Hi everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటేనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి గోధుమ పిండితోటి హెల్తీగా బటర్ నాన్స్ని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఇలా చేసుకుంటేనే బటర్ నాన్స్ గుల్లగా చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోని ఆశీర్వాద్ గోధుమ పిండి వేసుకుంటున్నానండి. దీంతో మాత్రమే మంచిగా మనకి ఫ్లఫీగా వస్తుంది బటర్ నాన్. కాబట్టి ఆశీర్వాద్ మాత్రమే తీసుకోండి, ఎందుకంటే నేను చాలా నుంచి వాడుతున్నాను కాబట్టి. ఇప్పుడు అరకిలో వరకు గోధుమ పిండి వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడగా ఉప్పు, రెండు స్పూన్ల షుగరు, అరకప్పు వరకు పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం అంతా కలిసేట్టుగాని. అలాగే వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా ముద్దలా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంత సాఫ్ట్గా ఉండాలో కూడా చూపిస్తాను మీకు. ఇలా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూనే ఉండాలి. వీలైనంత ఎక్కువసేపు కలుపుకోవడానికి ట్రై చేయండి. ఫైనల్లీ నేను ఇలాగా ఒక టెన్ మినిట్స్ పాటు కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత పైన కరిగించి పెట్టుకున్న బటర్ని వేసుకోవాలండి. బటర్ లేదు అనుకుంటే ఆయిల్ అన్నా యూజ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. వీలైనంత మట్టికి బాగా మసాజ్ చేసుకుంటే పిండి మంచి ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి.
ఒక అరగంట పక్కకు ఉంచిన తర్వాత ఈ విధంగా అయ్యిందండి, ఫ్లఫీగా వచ్చింది మనకి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మీకు కావాల్సినంత సైజులోని ఉండలు చేసుకొని బటర్ నాన్స్ చేసుకోవడమే.
ఫ్లోర్ మీద కొద్దిగా గోధుమ పిండిని వేసుకొని ఇలాగా చేత్తో కొద్దిగా ఒత్తుకుంటూ ఉండాలండి. మీకు చేత్తో లేదు అనుకుంటే రొట్టెల కర్రతో కూడా ఒత్తుకోవచ్చు. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఎలా చేస్తానో అలాగే చేసి చూపించేస్తున్నాను మీకు. ఇలాగా మీకు స్ట్రైట్ షేప్లో కావాలన్నా చేసుకోవచ్చు, కానీ మందంగా ఉండాలండి. బాగా పలుచగాని చపాతీలు చేసుకున్నట్టుగా కాకుండా కొద్దిగా మందంగా ఉంటేనే మనకి ఫ్లఫీనెస్ అన్నది కరెక్ట్గా వస్తుంది. ఇగో ఇలాగా చూపిస్తున్నాను చూడండి. ఈ మాత్రం మందంగా అయితే ఉండాలి, ఈ మాత్రం దళసరిగా ఉంటే సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ కూడా ఇలా టాచ్ చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా పిండి ఏమైనా ఉంటే కింద ఒలిగిపోతుంది. ఈ మాత్రం ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ నాకైతే రెడీ అయిపోయింది. ఒక వన్ సైడ్ అయితేనే వాటర్ని అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని వేడి చేసి పెట్టి ఉంచుకున్న పెనం మీద వేసేసుకుంటే సరిపోతుంది. అసలు పెద్ద కష్టమేమి ఉండదండి. ఒక్కసారి చేస్తే రెండోసారి ఈజీగా అలవాటు అయిపోతుంది. ఇలా వేడిగా ఉన్న పెనం మీద వేసేసుకుంటే మనకి ఈజీగా కాలిపోతుంది. ఇలా చూసారా బబుల్స్ వచ్చినాయి. ఇప్పుడు అట్ల రేకుతో కలిపి
రిటర్న్ చేయాలండి. ఇలాగా రివర్స్ తిప్పితేనే మీకు ఆ చపాతీ అన్నది ఈ టైప్లో కాలుతుంది, మనకి బటర్ నాన్లా కాలుతుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుని పైన కరిగించి పెట్టుకున్న బటర్ని అప్లై చేసుకోవడమే. బటర్ లేదు అనుకుంటే నేతిని కూడా వేసుకోవచ్చండి. ఏమి పెద్ద టేస్ట్ అంత డిఫరెంట్ ఉండదు. అది కొద్దిగా నెయ్యి స్మెల్ వస్తుంది, ఇది బటర్ స్మెల్ స్వీట్ స్వీట్గా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. గోధుమ పిండితో చేసాం కదా, ఏమి గట్టిగా వస్తుంది అలా ఏమి ఉండదండి, చాలా ఫ్లఫీగా ఉంటుంది. ఎందుకంటే మనం
బేకింగ్ పౌడర్ వేసాము. అలాగే దీనికి కాంబినేషన్
మేతి పన్నీర్ కర్రీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే వీడియో మీద
ఎండింగ్లో కూడా ఇస్తాను, చూడండి.